Tollywood young hero Teja Sajja హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా హనుమాన్. సంక్రాంతి కానుకగా వచ్చిన ఈ సినిమా థియేటర్లలో మంచి టాక్నే సొంతం చేసుకుంది. Prashant Varma దర్శకత్వం వహించారు. ఈ సినిమా జనవరి 12న థియేటర్లలో విడుదలైంది. భారీ అంచనాల మధ్య విడుదలైన ఈ సినిమా ప్రేక్షకుల్లో మంచి టాక్నే సొంతం చేసుకుంది. ప్రస్తుతం ఎక్కడ చూసినా ఈ సినిమా గురించే వినిపిస్తుంది. తక్కువ బడ్జెట్తో అద్భుతమైన సినిమాని రూపొందించారని అభిమానులు అంటున్నారు. Talented director Prashanth Varma cinematic universe లో భాగంగా వచ్చిన సూపర్ హీరో సినిమా ఇది. ఇప్పటికే ఈ సినిమాపై చాలా మంది సెలబ్రిటీలు స్పందించారు. ఇప్పుడు తాజాగా హనుమాన్ సినిమాపై సంచలన దర్శకుడు Ram Gopal Varma స్పందించారు. కేవలం 75 కోట్ల బడ్జెట్తో ఇంత అద్భుతమైన సినిమా ఎలా సాధ్యమైంది అంటూ ప్రశాంత్ వర్మపై Ram Gopal Varma ప్రశంసల వర్షం కురిపించారు. Tollywood లోని టాప్ స్టార్స్ అంతా హనుమాన్ సినిమాపై సోషల్ మీడియాలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. RGV సైతం హనుమాన్ దర్శకుడు ప్రశాంత్ వర్మను ప్రశంసలతో ముంచెత్తారు. కథ, కథనం, గ్రాఫిక్స్, ఎమోషన్స్, ఎలివేషన్స్ ఇలా ప్రతి పాయింట్లోనూ సినిమా నెక్స్ట్ లెవెల్లో ఉందంటూ కామెంట్స్ చేయడం మొదలుపెట్టారు. హనుమాన్ మూవీపై సంచలన దర్శకుడు Ram Gopal Varma తన అభిప్రాయాన్ని సోషల్ మీడియా వేదికగా నెటిజన్స్ తో పంచుకున్నారు. ముందుగా దర్శకుడు Prashant Varma, హీరో తేజ సజ్జాకు నా అభినందనలు. Hanuman cinema unanimous blockbuster hit ను సొంతం చేసుకుంది. జై హనుమాన్ అంటూ Ram Gopal Varma సోషల్ మీడియాలోని తన ఖాతాలో పోస్ట్ చేయడం జరిగింది. Ram Gopal Varma పెట్టిన పోస్టుకు దర్శకుడు Prashant Varma స్పందించారు. Thank you sir అంటూ రిప్లై ఇచ్చారు.